ఫంక్షన్ ముందు రోజు హల్దీ పెట్టుకున్నాము ఈవినింగ్. సో మాది పెంట్ హౌస్ కదా, ఇంకా డెకరేషన్ చూపించాను కదా నేను మీకు ముందు వీడియోలో. అక్కడ మొక్కలన్నీ తీసేసి అక్కడ అరేంజ్ చేసాము. సో దానికి క్రాస్గా ఉండేలాగా సీటింగ్ అరేంజ్ చేసేసి ఇట్లా బయట కూర్చునేలాగా, ఈవినింగే కాబట్టి ఎండ లేదు, చక్కగా నీడ అంతా, మనకి క్లైమేట్ కూడా బాగా కోఆపరేట్ చేసింది. So evening eight thirty nine వరకు అయిందనమాట. ఫోటోషూట్ చాలా టైం తీసుకుంది. వచ్చిన వాళ్ళందరినీ చక్కగా ఫొటోస్ కవర్ చేసేలాగా, అందరినీ ఇన్వాల్వ్మెంట్ ఉండేలాగా చక్కగా ఫోటోగ్రాఫర్ కూడా ఎంకరేజ్ చేస్తూ చక్కగా మాకు హెల్ప్ చేశాడనమాట. సో ఎవరిని మిస్ చేయనీయకుండా వీడియోలో వచ్చేలాగా అండ్ ఫొటోస్ కూడా కవర్ చేసేలాగా. సో చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు అండ్ రిలేటివ్స్ వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ సరౌండింగ్లో లోకల్లో ఉండే ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో లేట్ అవడం వల్ల డిన్నర్ కూడా అరేంజ్ చేసాము. అప్పటికప్పుడు హడావిడి అయింది. వంట అతన్ని పిలిపించి అప్పుడే ఇంకా ఒక వన్ కర్రీ చేయించేసి ఇంట్లో ఉన్న పికిల్ వేసి పెట్టేసామన్నమాట. అయితే అవుట్డోర్ ఫోటోషూట్కి వచ్చేసరికి మాతో శతకోటి విన్యాసాలు చేయించాడనమాట. మేము ఇంత పెద్దవాళ్ళం అన్న విషయం కూడా మర్చిపోయి చక్కగా పార్టిసిపేట్ చేసాము. మాతో జంపింగ్లు చేపించాడు, అన్ని విన్యాసాలు చేపించాడు. సో ఫ్రెండ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే కూర్చున్న వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలీదు, అది బోరింగ్గా ఫీల్ అయ్యారా లేకపోతే వాళ్ళు కూడా చూస్తూ ఎంజాయ్ చేశారా తెలీదు. బట్ ఓవరాల్గా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ వచ్చారు, చక్కగా బ్లెస్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. మనకి చాలా టైం ఉండిందనమాట ఫ్రెండ్స్ అందరినీ పలకరించుకోవడానికి. నెక్స్ట్ డే ఫంక్షన్ అప్పుడు చాలా హరిబరి అయింది, కొంతమందిని పలకరించలేకపోయాను. కానీ ఇప్పుడు మాత్రం చాలా టైం ఉంది, అందరం ఎంజాయ్ చేసాము. ఫోటోషూట్ దగ్గర నుంచి అవుట్డోర్ ఫోటోషూట్ అన్నీ కూడా మనకి న్యాచురల్ లైటింగ్లో అంటే అవుట్డోర్లో చాలా చక్కగా వస్తాయి ఫొటోస్. ఇంకా ఈవినింగ్ టైం అయితే చాలా బాగా వస్తాయి. హల్దీ మార్నింగ్ కన్నా ఈవినింగ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఏమన్నా ఓపెన్ టెర్రస్ ఉన్నా, అవుట్డోర్ ఏదన్నా పొలాలున్నా అట్లాంటి చోట పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది జస్ట్ చిన్న చిన్న సజెషన్స్ మాత్రమే మాకు అనిపించింది. ఎందుకంటే మేము ఆ ఇవి బాగా వచ్చాయి ఫొటోస్. మనం లైటింగ్ పెట్టి ఎంత చేసినా కానీ అంత న్యాచురల్గా ఉండవు కదా. హ్యాపీగా మంచిగా ప్రతి ఒక్కళ్ళది హార్ట్ఫుల్గా ఉండే నవ్వు అన్ని అక్కడ ఉన్నటువంటి గాలి అంతా కనిపిస్తున్నట్టు అనిపించింది వీడియోలో. మీరు ఫోటోషూట్ కోసం అఫ్ కోర్స్ ఏదైనా అవనివ్వండి, అది ఈవెంట్ ఫోటోషూట్ కోసం ఎప్పుడు కూడా లైట్ కలర్స్ ప్రిఫర్ చేయొద్దు. ఎందుకంటే డార్క్ కలర్స్ అయితేనే మనకి బ్రైట్గా ఉంటుంది. అది ఇంకా గ్రీనరీలో అయితే మాత్రం ఇంకా.
చుట్టూ గ్రీనరీ ఉండి అయితే అప్పుడు లైట్ కలర్స్ ప్రిఫర్ చేయొచ్చేమో. బట్ కానీ ఇట్లా మన ఇంట్లో ఈవెంట్ కి ఫోటోషూట్ కోసం అయితే మాత్రం డార్క్ కలర్స్ ప్రిఫర్ చేయండి. సో అప్పుడు మన ఈవెంట్ చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది అనిపించింది నాకు. చూడండి ఇక్కడ ఇది పాపది కాస్ట్యూమ్, చాలా సింపుల్ కాస్ట్యూమే. బట్ కానీ ఆ, తనకి అరేంజ్ చేసిన కలర్ ఎల్లో అవడం వల్ల, ఎల్లో హైలైట్ అవుతూ చేయడం వల్ల మేము కూడా కావాలని అందరం ఎల్లోనే వేసుకున్నాము. వేరే అదర్ కలర్స్ వద్దని చెప్పేసి ఇంక ఎల్లోకే ప్రిఫరెన్స్ ఇచ్చాము, ఫొటోస్ బాగా హైలైట్ అవ్వాలని. మేము ఎలా అయితే అనుకున్నామో అలాగే ఆ, చక్కగా హైలైట్ అవుతూ వచ్చాయన్నమాట ప్రతి ఈవెంట్ కూడా. మాతో ఎన్ని విన్యాసాలు చేయించాడో ఇంకా ఫోటోగ్రాఫర్ మీకు తెలీదు, ఇప్పుడు ఈ వీడియోలో చూడండి మీకు తెలుస్తుంది. అండ్ ఫోటోగ్రాఫర్ కూడా చాలా ఓపిక్గా మేము మాకు ఇంకొద్దులే చాలు చాలు అంటున్నా కానీ లేదు, ఇవి మెమరీస్ మీకు ఆ, తర్వాత చూసుకుంటే ఏంటి ఒక్క ఫోటో కూడా మంచిగా లేదన్న ఫీల్ వస్తుంది. సో ఆ, ఏం పర్లేదు నేను తీస్తాను, నాకు ఓపిక ఉంది, మీరు దిగండి అని చెప్పేసి ఫ్రెండ్ కూడా అవడం వల్ల చాలా చక్కగా మాకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్ గా ప్రతి పోజ్ కి ఇట్లా కాదు అట్లా చేయాలని చెప్పి చేయించాడు అనమాట. We are so happy and.